Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. ఇప్పుడు నేనైతే RR BULLS D.రోహన్ బాబు గారు Hyderabad వారి షెడ్ దగ్గర అయితే ఉన్నానండి. వారి షెడ్ దగ్గర అయితే ఉన్నాను. ఇదిగోండి, మీకైతే ఈ షెడ్ టూర్ అయితే ఈ వీడియో అయితే ఉంటుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. షెడ్ లోపలికి అయితే వచ్చానండి. ఇక్కడే కట్టేస్తారు జతలన్నీ, గిత్తలన్నీ. ఇప్పుడైతే ప్రస్తుతానికి బయట చెట్ల కింద అయితే కట్టేస్తున్నారు. చెట్ల కింద కూడా షెడ్ ఉంది, బాగుంది షెడ్ అయితే చాలా నీట్గా. బట్ ఇక్కడ వచ్చేసి సాయంత్రం 4 గంటలకి తీసుకొచ్చి అయితే ఇక్కడ కట్టేస్తారంట. గిత్తలు అయితే ఇప్పుడు ప్రజెంట్ బయట ఉన్నాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేయండి. పదండి, మనం అయితే గిత్తల దగ్గరికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ దారిలో ఇక్కడ రెండు దూడలు అయితే ఉన్నాయండి. రెండు పళ్ళలో ఉన్నాయి అనుకుంటా. తీసుకెళ్తారు లోపలికి. ఇవి కొంచెం వచ్చింది, వీటిని అయితే లోపలికి అయితే తీసుకెళ్తారు. పుంగనూరు ఎద్దండి, పుంగనూరు గిత్త మంచి ఫైర్ మీద ఉంది. దగ్గర రాగానే అసలు అమ్మో పౌరుషంగా లేచి నించుంది. ఇప్పుడు మెయిన్ గిత్తల దగ్గరికి అయితే వెళ్దాము. చూడండి, అక్కడ షెడ్లో మంచిగా నీడలో ఉన్నాయి, చల్లగా ఉంది అక్కడ చెట్ల కింద. ఫ్రెండ్స్, మెయిన్ గిత్తల దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడ ఓపెన్ ప్లేస్లో షెడ్ కింద ఉన్నాయి. డే టైంలో ఇక్కడ కట్టేస్తారు. ఈవినింగ్ 4 నుంచి మళ్ళీ అక్కడ పెద్ద షెడ్ చూపించాను కదా, అక్కడికైతే తీసుకెళ్తారు. ఇక్కడ వచ్చేసి సబ్ జూనియర్ జత త్రినేత్ర, రుద్రనేత్ర సబ్ జూనియర్ గిత్తలు. త్రినేత్ర, రుద్రనేత్ర. మీకు అక్కడ వచ్చేసి బసవా సామ్రాట్ ఉన్నాయి. బసవా సామ్రాట్ జూనియరు మంచి మంచి కాంపిటీషన్లో మంచి మంచి పోటీని అయితే ప్రదర్శించాయి పందాల్లో. బసవా సామ్రాట్.
ఇదిగోండి ఇక్కడ మొండి జగమొండి. ఇక్కడ ఇది షెడ్ కింద మాత్రం చాలా చల్లగా ఉందండి. ఓపెన్ ఏరియా, చాలా చల్లగా ఉంది. మొండి, జగమొండి. ఇవి వచ్చేసి అప్కమింగ్ కేటగిరీ బుల్ అండి. Upcoming category bull. ఈ ఎద్దు పేరు వచ్చేసి సింగమలై అండి. పేరు వచ్చేసి సింగమలై. Upcoming category bull. Next year అయితే కేటగిరీలో అయితే ప్రదర్శన ఇవ్వబోతుంది. వీటిని ఈవినింగ్ 4 గంటలకల్లా మళ్ళీ పెద్ద షెడ్లో తీసుకెళ్ళి కట్టేస్తారు అక్కడ. మార్నింగ్ డే టైంలో ఇక్కడ కట్టేస్తుంటారు. బాగుంది, చల్లగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. Okay friends, see you in the next video. జై హింద్.